అన్నదానం జరుగుతున్నాయి. అందులో ఈ రోజు ఒక ప్రత్యేకత, మహాలయ పక్ష అమావాస్య అన్నప్రసాద వితరణ సందర్భంగా మినిమం 2000 మందికి అన్నదాన కార్యక్రమం కలదు. మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మహాలయ పక్ష అమావాస్య అన్నదాన వితరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పబ్లిక్ క్లబ్ సెక్రటరీ కొప్పుల వేణారెడ్డి గారికి మా వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన వేణారెడ్డి గారికి చిరు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
జరగాలి. అన్నా, అన్నా.
అంటే వెనక ఇక ఐదేళ్ళు
కొద్దిగా జరగండి అన్న, కొద్దిగా జరగండి. ఒక్క నిమిషం అన్న, ఇటు. ఓకే,
ఒక్క నిమిషం. పబ్బతి వేణుమాధవ్ గారికి చిరు సన్మానం. ఇంకెవరైనా కౌన్సిలర్ ఉంటే అన్యతగా భావించకుండా వేదికల గంతిగా కోరుతున్నాం. మన ఎరుకుల రామకృష్ణ గారు చిన్న శుభాకాంక్ష తెలియజేయాలి.
అమావాస్య సందర్భంగా 44వ వార్డులో, 45వ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాసవి యువజన విభాగం వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. భువనగిరి నుంచి విచ్చేసిన ఇంటర్నేషనల్ రామకృష్ణ గారికి, మిగతా పెద్దలందరూ కూడా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన మా మిత్రులందరూ కూడా, ఇక్కడ నేను ఉపన్యాసం అయితే రాలేదు కానీ ఒక చిన్న ఇక్కడ నాకున్న సంబంధం చెప్తా. నేను 20 సంవత్సరాలు, నేను 7 సంవత్సరాల పిల్లగాన్ని కానించి 22, 20 వయసు వచ్చి నాకు నేను ఇదే గల్లీలో ఉన్నా. మా ఇంటి పక్కనే ఎస్వీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మేము అమ్ముకుని ఇల్లే అది. అది మా ఇల్లే. ఈ మా దేవశెట్టి సూర్యనారాయణ గారి ఇల్లు, గూడూరు కిషన్ రావు గారి ఇల్లు, తుమ్మలపల్లి లక్ష్మీనరసరావు గారి ఇల్లు, ఇది ఒక షావుకారులు ఉండే, ఇది మన నరేంద్ర రామయ్య గారి ఇల్లు, కొన్ని ఇల్లు ఉండే ఇక్కడ. వేణుమాధవ్ ఇల్లు ఎదురున్న సందుల. చాలా మంది మిత్రులు ఇక్కడ కలుసుకోవడం ఆ రోజులు గుర్తు చేసుకున్నా. ఇక్కడ కూర్చుంటే ఆలోచిస్తున్నా, అరే నేను కూడా ఇక్కడ ఈ బజార్లో గోజాల కాంచి ఇల్లు వచ్చినాను. ఇంకో విషయం ఏంటంటే, మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు మొట్టమొదట సూర్యాపేటలో నివాసం ఏర్పరచుకుని ఇదే గల్లీ అని కూడా తెలియపరుస్తున్నాను. ఈ గల్లీనే కుడివైపు తిరిగాక స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉండే, వారి ఇల్లు ఉంటుండే, అది కిరాయి తీసుకోవడం జరిగింది. ఇక్కడనే దామోదర్ రెడ్డి గారు కూడా ఒక 10 సంవత్సరాలు ఇక్కడనే నివాసం ఉండి కూడా తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
రాచర్ల కమలాకర్ గారు శుభాకాంక్షలు మాత్రమే తెలియజేసుకోవచ్చు.
Vasavi Club International District 104A తరఫున రీజన్ 5 జోన్ 1 తరఫున ఈరోజు మహాలయ పక్ష పితృ అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మిత్రులు వేణారెడ్డి గారికి మరియు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి రామకృష్ణ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఐఈసీ ఆఫీసర్స్ మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు అందరికీ తెలిసిందే, మహాలయ పక్షాలంటే అమావాస్య అన్నదానం అంటే అందరికీ చాలా ఇబ్బంది, మంచి చేస్తుంది. దీంట్లో మహాలయ పక్షంలో కనుక అన్నప్రసాద వితరణ కనుక చేస్తే మన పితృదేవతలందరూ కూడా వచ్చి మనకి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇస్తారని చెప్పేసి ఆ నానుడు ఉంది. కాబట్టి ఈరోజు మా వాసవి క్లబ్ తరఫున గత 10 నెలలుగా వాసవి క్లబ్ యూత్ క్లబ్ మా యామా సంతోష్ కావచ్చు మరియు అందరు మిత్రులు యూత్ క్లబ్ అందరూ కూడా జెడ్సీ ఆర్సీ వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా సేవ చేస్తూ 10 నెలలుగా రికార్డులో కూడా సృష్టిస్తూ ఇక్కడ సేవ చేస్తున్న వారిని అభినందిస్తూ దాతలుగా ఈ రోజు చాలా పెద్ద ఎత్తున మహా దాతలుగా విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you for giving this.
Gandhiji గారి జయంతి సందర్భంగా మహాలయ అమావాస్య పక్ష అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, పిసిసి సభ్యులు, సూర్యాపేట పబ్లిక్ క్లబ్ కార్యదర్శి గౌరవనీయులు అన్న కొప్పుల వేణారెడ్డి గారు, ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు రామకృష్ణ గారు, గవర్నర్ రాచర్ల కమలాకర్ గారు, సింగరకొండ రవీంద్ర గారు, శ్రీదేవి గారు, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు, పట్టణ కమిటీ అధ్యక్షులు అంజద్ గారు, గౌరవ కౌన్సిలర్లు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అనురాధ గారు, పద్మ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి క్లబ్, వనితా క్లబ్ సభ్యులందరికీ, అదేవిధంగా ఆర్గనైజర్ యామా సంతోష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇలా అమావాస్య రోజున ఇలాంటి అన్నదాన కార్యక్రమం చాలా సంతోషం. మున్ముందు కూడా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గాంధీజీ గాని మిగతా మన దేశం కోసం పనిచేసిన మహనీయుల కోసం వాసవి క్లబ్ వాళ్ళు ముందుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
చివరిగా 44వ వార్డు కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ కకిలేష్ శుభాకాంక్షలు కేవలం.
ధన్యవాదాలు.
వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మహాలయ అమావాస్య సందర్భంగా పితృపక్షాలకు వారి జ్ఞాపకార్థం ఇక్కడ వీరందరూ కలిసి, కొంతమంది దాతలందరూ కలిసి నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కొప్పుల వేణారెడ్డి గారు, చెవిటి వెంకన్న యాదవ్ గారు, international executive vice president Irkulla Ramakrishna గారు, మరి పెద్దలు సింగరకొండ రవీందర్ గారు, మూలా వాసుదేవ్ గారు, రాచల కమలాకర్ గారు, గుండా శ్రీదేవి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇతర వాసవి క్లబ్ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాతోటి కౌన్సిలర్లు, ఇక్కడికి విచ్చేసినటువంటి దాతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, మన పితృదేవతలు వారు తరించడానికి, వారి ఆశీస్సులు మనకు అందజేయడానికి ప్రతి మహాలయ అమావాస్య రోజు అన్నదానం చేస్తూ ఉన్నారు. మరి ఈ పాత సాంప్రదాయాన్ని మళ్ళా తెర మీదకి తీసుకొచ్చి నిర్వహిస్తున్నటువంటి వాసవి యూత్ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నదానంతో సరిపోదంటారు. మరి ఒక ఇలాంటి పవిత్ర అన్నదాన కార్యక్రమాన్ని మరి సూర్యాపేట యూత్ క్లబ్ ప్రతి అమావాస్య రోజు చాలా అద్భుతంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. వారికి మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు. మరి నిజంగా ఒక వ్యక్తికి మరి ఎన్ని బంగారం ఇచ్చినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇంకా కావాలి కావాలంటారు. కానీ వద్దు అనేది ఒక ఏదైనా ఒకటి ఉంది అంటే ఓన్లీ అది అన్నదానం. మరి సరిపోయిందంటే చాలు అనేది ఏదైనా ఉందంటే ఓన్లీ అన్నదానం. అదేవిధంగా అన్నదానం ప్రతి ప్రాణికి కూడా అన్నదానం అవసరం. నిజంగా ప్రతి మనిషి వేల కోట్లు, వందల కోట్లు అని చెప్తా ఉంటారు. కానీ ఆ ఒక మనిషికి ఆహారం సంతృప్తిగా తిని ఉంటుందంటే ఆ కాశీ అన్నపూర్ణ కటాకటాకులు ఎల్లవెల్ల వాళ్ళపై ఉంటాయని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి సూర్యాపేట ఐఈసీ ఆఫీసర్లు, వాసవి క్లబ్ జోన్ చైర్మన్, ప్రెసిడెంట్లు అందరూ ఇచ్చేశారు. సో మరి సూర్యాపేట క్లబ్ ఉన్న క్లబ్బులు అన్నీ కూడా మరి డిస్ట్రిక్ట్ 1
ఏం లేదు ఒకటి మామూలు. కానీ కానీ అక్కడే అక్కడే స్టార్ట్ చేయరు. సారీ కోపం వచ్చింది. వాడు ఏం లేడు. అండ్ కదలనే కదలేదు. ఆ గారె రాలేదు, గారెలు పెడతాడు ముందు.
ఇటు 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 తిరుగు,
ఇటు ఇటు హలో. ఏ అమ్మ
ఇటు తిరగవే,
ఆడికి ఫుల్ అయింది.
జరగానా ఆయన బొమ్మను ఆయన సతీశనా ఆయన పోతలేదు. దా ముందరికి రా,
ఇగో ఆడు వెళ్ళిపోమని
ఒక్క నిమిషం, నేను బొమ్మ ముందర జరగను. అన్నా అన్నా
వినడు, రివర్స్ చేస్తాడు మన
అన్నా
అన్న. ఒక్క నిమిషం.
కొంచెం ముందు
ఒక్క నిమిషం సార్, మీరు చేయి తీయాలి.
జరగమ్మా.
ఒక నిమిషం.
అందరికీ నా ధన్యవాదాలు. జై వాసవి.